శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ జీవితానికి సంబంధించిన రహస్యం చెప్పడానికి సప్త సముద్రాలు దాటి నీ దరికి వస్తున్నాను బిడ్డ. నీ సాయి తండ్రిని ఆహ్వానించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నేను నీకు నా మాటలు చెప్పడానికి ఎన్ అంటే నీ జీవితానికి సంబంధించిన రహస్యం చెప్పడానికి చాలా త్వరగా వచ్చానమ్మా. నీ కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. అవి ఒకటి కాదు, రెండు కాదు, నీ ప్రతి కోరిక కూడా నేను నెరవేరుస్తాను తల్లి. చూడు బిడ్డా, నేను ఎప్పుడూ కూడా మాట తప్పను. నీ జీవితం అనే పడవను నాకు అప్పగించావంటే సముద్రం లాంటి సమస్యలు నీ జీవితంలో ఎన్ని వచ్చినా సరే వాటిని ఈదుకుంటూ వచ్చి నిన్ను ఒడ్డుని చేరుస్తాను తల్లి. నా దునిసెగ నీకు తగిలినా చాలు తల్లి, నీ శరీరంలో ఉన్న వ్యాధులన్నీ కూడా మాయమవుతాయి. నా దుని దగ్గర నిలుచొని ఉండు, దానికి తాకినా చాలు నీ యొక్క జన్మ జన్మల పాపాలు మాయమైపోతాయి. నీ ప్రతి కర్మ కూడా నశించిపోతుంది బిడ్డ. నా సమాధి విలువ నువ్వు తెలుసుకుంటే చాలు తల్లి, నువ్వు నన్ను చూడగలవు. నీ జీవితాన్ని నాకు అప్పగిస్తే నేను నీకు కాపలాగా, తోడుగా, నీడగా ఉంటాను. నా మీద నమ్మకంతో నా దారిలో నడిచావంటే నీ జీవితం ఎంతో అందంగా, ఆనందంగా ఉంటుంది బిడ్డ. వచ్చే గురువారంలోపు నువ్వు నన్ను దర్శించిన నీకు పుణ్యం కలుగుతుందమ్మా. ఒక్కసారి నన్ను తలుచుకో బిడ్డా. నువ్వు వద్దని వెళ్ళిన వాళ్ళు నీ గురించి తెలుసుకుని నిన్ను తలుచుకునేలా చేస్తాను. జీవితంలో ఉన్న అడ్డంకులు, సమస్యలన్నీ కూడా నేను తొలగిస్తానమ్మా. నా కలలోకి చూసి నన్ను దర్శించుకుంటే నేను నా కంటికి రెప్పలా నిల్చు అంటే నేను చూసుకుంటాను. సాంబ్రాణి ధూపంలో నన్ను దర్శించుకుంటే నీకు సిరి సంపదలు కలిగిస్తాను. ఒక్కసారి నన్ను తలుచుకొని ఆకాశంలో చూడు బిడ్డా, నీకు ఖచ్చితంగా దర్శన భాగ్యం కలుగుతుంది. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడైనా సరే, సమస్యల్లో ఉన్నప్పుడైనా సరే సాయి అని ఒక్కసారి నన్ను పిలవమ్మా. వెంటనే నీకు నీ ముందు ఉంటాను. ప్రతి నిత్యం కూడా నా నామస్మరణం చేస్తూ ఉంటూ నీ వెంటే నడుస్తాను బిడ్డా.
నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే దానిని నేను పరిష్కరిస్తాను. భయం వేసినప్పుడు బాబాని తలుచుకో. వెంటనే నీ భయం పోగొట్టి నీకు ప్రశాంతతను కలిగించి ఒక తండ్రిలా నేను తోడుగా ఉంటాను. నీకు ఎవరూ లేరని బాధపడకమ్మా. నీకు తోడుగా ఈ బాబా ఉన్నాడు కదా. అందుకని నేను నిన్ను తలుచుకోలేని రోజు ఒకటి కూడా ఉండదు బిడ్డ. ఏ రోజైతే నువ్వు నన్ను బాగా నమ్మావో, బాబా నన్ను ఆప్యాయంగా పిలిచావో, ఆ రోజు నుంచే నా బిడ్డను నేను బానిసగా అయిపోయాను. నువ్వు నన్ను చూసినా చూడకపోయినా ఈ తండ్రి చల్లని చూపు నీపై ఎప్పుడూ ఉంటాయి తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించుకో, ఏది జరగకపోయినా పట్టించుకోకు. అన్నీ జరుగుతాయి. నీకు మంచి జరిగి ప్రతి పని కూడా నేను జరిపిస్తానమ్మా. నా బిడ్డను నడి సముద్రంలో ఎలా వదిలివేస్తాను చెప్పు. నారు పోసినవాడు నీరు పోయడా చెప్పు. అలాగే నీ పాపకర్మలన్నీ కూడా తొలగించడానికి కష్టాలు ప్రసాదించిన వాటిని దాటే మార్గాలు కూడా చూపిన బిడ్డ. అన్నిటికీ కూడా కారణం నేనే కదా. నీ తండ్రి ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు తల్లి. అందుకే నీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఏర్పడినా సరే, అంటే ఎలాంటి కష్టాలు సమస్యలు వచ్చినా సరే నీ పాప కర్మల నుంచి నిన్ను విముక్తులు చేసి నీకు ఒక మంచి భవిష్యత్తును ప్రసాదించాలని, అంతకు మించి నిన్ను బాధ పెట్టాలని కాదు తల్లి. నిన్ను నేను చూడకముందు నువ్వు నా ప్రియమైన బిడ్డవే చూస్తూ ఉండు. నిన్ను ఎవరైతే హేళన చేయాలనుకుంటున్నారో, ఎవరైతే నిన్ను క్రిందికి లాగాలని అనుకుంటూ ఉన్నారో వాళ్ళకి అందనంత ఎత్తులో నేను నిలబెడతాను. నువ్వు ఇప్పటి వరకు చూడని సంతోషాన్ని ఒక్కసారిగా నీ చేతిలో పెడతాను తల్లి. ధైర్యంగా ఉండు బిడ్డ. బాబా బిడ్డలు బాధపడవచ్చ చెప్పు. ఒక్కసారి నీ చుట్టూ ఉన్న బాబా భక్తులను చూడు, ఎంతో ఆనందంగా ఉంటారు. నీ బిడ్డలకు ప్రసాదించింది కూడా నీలాంటి జీవితమే తల్లి. కానీ వారు బాబాపై నమ్మకముంచి నేను చెప్పిన దారిలో నడుస్తూ ఉన్నారు. అందుకే వారు అంత సంతోషంగా ఉన్నారు. ఎప్పటికైనా సరే నిజాన్ని గుర్తించు. ఈ తండ్రిపై నమ్మకం ఉంచని చెప్తున్నాను కదా. నువ్వు కోరిన ప్రతిదీ కూడా నీ కాళ్ళ దగ్గర ఉంటుంది బిడ్డ. ఒకటి కాదు, రెండు కాదు, కోరిన ప్రతి కోరిక కూడా తప్పకుండా తీరుతుంది. నమ్మకం ఉంచమ్మా. నువ్వు ఎలా అయితే నీ జీవితాన్ని జీవించాలి అనుకుంటున్నావో అందకు వంతటి రెట్లు అన్నమాట నీకు సంతోషాన్ని కలిగిస్తాను. నీతో పాటు నీ కుటుంబాన్ని చల్లగా చూస్తాను. నువ్వు ఎప్పుడు కూడా ఏ సమస్యకు పరిష్కారం అడిగినా సరే బిడ్డ, నా సమాధి నుంచి నీకు సమాధానం దొరుకుతుంది. నా బిడ్డ యొక్క ఘోషను నా చెవిని పడితే చాలు. అదేమిటంటే మండు టెండైనా చలి అయినా సరే నీ ముందు వాలిపోతాను తల్లి. నా బిడ్డ ప్ర పెను ప్రమాదం నుంచి బయటకు తీసుకువస్తాను. తనకి ఏ కష్టం రాకుండా రక్షణ కవచంగా తన చుట్టూ నేను ఉండిపోతాను. ఇకనైనా సరే ధైర్యంగా ఉండు బిడ్డ.
నీ జీవితానికి సంబంధించిన రహస్యం చెప్పాలని అన్నాను కదా తల్లి. అదేంటంటే తల్లి, ఈ మధ్య నువ్వు ఒకరితో మాట్లాడేటప్పుడు వేరొకరితో మాట్లాడు సంభాషిస్తూ ఉన్నావు తల్లి. అంటే ఒకరితో మాట్లాడేటప్పుడు వేరొకరిపై చాడీలు చెప్తూ ఉన్నావు. ఆ యొక్క మాటలనేవి వారు ఇంకొక రెండు కలబోసి నీ నుంచి నీ వెనక పెట్టి ఇంకోలా చెప్తున్నారమ్మా. అది నీ వ్యక్తిత్వానికి, నీ జీవితానికి అంత మంచిది కాదు. అందుకే బిడ్డ, నీకు మరీ మరీ చెప్తున్నాను, ఎవరైతే నీతో మాట్లాడడానికి వస్తారో వారి యొక్క సమస్యల గురించి, వారి యొక్క మాటల గురించి మాత్రమే వారు. ఒకవేళ వారు వేరే వ్యక్తి గురించి మాట్లాడినా సరే నువ్వు వారితో వేరే వ్యక్తి గురించి అస్సలు సంభాషించవద్దు బిడ్డ. ఎందుకంటే రోజులు మంచివి కాదమ్మా. ఒకటంటే దానికి మరో రెండు కలిపి వారు నీ మీద తోసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇవి నువ్వు మానుకుంటే చాలు, నీకున్నటువంటి సమస్యల్లో సగం పోయినట్లే తల్లి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకో బిడ్డ, ఎవరైతే మాట్లాడడానికి నీ ముందుకు వచ్చారో వారి గురించి మాత్రమే మాట్లాడని మరీ మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినమ్మా. ఇలా నువ్వు చేసినట్లయితే నీకున్న సమస్యలన్నింటిలో కూడా సగానికి సగం పోతాయి తల్లి. నీ వ్యక్తిత్వం కూడా నిలబడుతుంది. గౌరవంగా, నిదానంగా, సంతోషంగా ఉంటావు. నువ్వు ఏదైతే పనిని ప్రారంభించాలి అనుకుంటున్నావో ఆ పనిపై దృష్టి, ఏకాగ్రత కలిగి మంచి విజయాన్ని సాధిస్తావమ్మా. ఇక నీ సాయి తండ్రి ఉంటుండగా నీకెందుకు తల్లి భయం? ఎటువంటి భయము, దిగులు, బాధ ఎటువంటిది లేదు. ధైర్యంగా ముందుకు సాగు, ధైర్యంగా పోరాడు. ఎటువంటి వారితో అయినా సరే ధైర్యంగా మాట్లాడు. మంచి మాటలు మాత్రమే మాట్లాడు. వేరొకరి మాటలు అస్సలు మాట్లాడవద్దమ్మా. బిడ్డా, నీకొక విషయం చెప్పనా తల్లి? అణువణువున కూడా నిన్ను కాపాడుకుంటూ, వెన్నంటే రక్షించుకుంటూ ఇంతవరకు కూడా ఉన్నాను. ఇప్పుడు కూడా ఉంటూనే ఉంటానమ్మా. నీ సాయి తండ్రి ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీపై ఎప్పుడు కూడా ఉంటుంది. ఇక నువ్వు నువ్వు జీవితంలో దేని గురించి కూడా దిగులు పడకుండా, బాధపడకుండా ముందుకు వెళ్ళు. నా ఆశీర్వాదం నీకు, నీ కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.